ఏంటంటే కంటికి కనపడకుండా అపారమైనటువంటి శక్తిని ప్రసరింపజేసేదాన్ని భూతము అంటారు. అలాంటి పంచభూతాలు అన్నాడు. ఈ పంచభూతాలే పంచ అంగాలు. ఈ ఐదుట్లని తన యొక్క దగ్గర పెట్టుకున్నటువంటి వాడు ఈశ్వరుడు. అందుకనే పంచభూతాల్ని పృథివీ ఆపస్తేజో వాయురాకాశాలు ఆయన శాసనంతో ఈ జగత్తు నడుస్తూ ఉంటుంది. పంచభూతాలు ఆయన శాసనానుసారమే పనిచేస్తూ ఉంటాయి. అందుకే సృష్టి వినాశనానికి కానీ సృష్టికి కానీ పరమాత్మ పంచభూతాలనే వాడుకుంటాడు. ఈ పంచభూతాలు ఎక్కడి వరకు వ్యాపించి ఉన్నాయి అంటే ఇక్కడ వరకే వ్యాపించి ఉన్నాయి. భూమండల పరిధిలోనే ఉన్నాయి ఇవన్నీ. అన్ని కల్పాల్లోనూ గాలి లేదు, అన్ని గ్రహాల మీద వెలుతురు లేదు, అన్ని గ్రహాల్లో జలము లేదు. ఇవన్నీ భూమికే ఉన్నాయి కనుక పుణ్యమైనటువంటిది తపశ్శక్తి కలిగినటువంటి యోగులు ఉన్నారు కనుక ఈ భూమి అజరామరమైన.
ఇలాంటి భూమికి
గురువు అనేటువంటి వాడు చాలా అవసరం. చాలా మందికి నవగ్రహాల్లో మా జాతకం ఎలా ఉందండి, ఈ సంవత్సరం ఎంత సంపాదిస్తాం, ఎంత ఖర్చు పెడతాం అనుకుంటూ ఉంటారు. ప్రకృతి ఎలా ఉంటుంది అని అడిగేటువంటి వాడు తక్కువ మంది ఉంటారు. ఈ భూమి యొక్క సామర్థ్యం ఏంటనే వాడు ఇంకా తక్కువ మంది ఉంటారు. భూమికి పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు సూర్యభగవానుడు. అక్కడ ఉండి మనకి ఇక్కడ వేడిని ఇస్తున్నాడు.
ఉన్నటువంటి ఈ యొక్క
సూర్యగోళం చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది. అలా ఒక్క ప్రదక్షిణం చేయడానికి ఈ భూమికి మూడు వందల అరవై ఐదు రోజులు టైం పడుతుంది. ఇలా తిరిగేటప్పుడు ఎప్పుడైనా ఈ భూమికి చంచలం ఉంది, తిరుగుతోంది. భూమి మీద ఉన్నటువంటి వాడికి కూడా చంచలం ఉంది. ఈ రెండూ కలిపి ఈ భూమి యొక్క ఉనికి తెలుసుకుని తిరిగే తిరిగేటప్పుడు ఒక్కసారి ఈ సూర్యుడు ఎలా ఉంటాడో చూసొద్దాం అని ఒక్క వంద కిలోమీటర్లు, పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సూర్యుడి దగ్గరికి ఒక్క వంద కిలోమీటర్ల కనుక దగ్గర జరిగితే ఇరవై నాలుగు గంటలు గడిచేటప్పటికి భూమి మొత్తం అంతా ఎడారిగా మారిపోతుంది. మొత్తం సముద్రాలు కూడా ఇంకిపోతాయి. అలా అని ఇంకొక వంద కిలోమీటర్ల దూరంగా వెళ్ళింది అనుకోండి, మొత్తం ఐసు గడ్డ అయిపోతుంది. అలాగా జీవకోటి బతకదు. కానీ ఈ భూమిని ఒకే కక్షలో తిప్పుతూ వర్షాకాలం, శీతాకాలం, వేసంకాలంగా అలా సూర్యుడి చుట్టూ ఒకే దూరంలో ప్రయాణం చేసేటువంటి స్థితి భూమికి ఎలా వచ్చింది? దీనికి ఎవరిచ్చారు? దీనికి శక్తినిచ్చేటువంటి వాడు గురుగ్రహం. భూమికి దగ్గరగా ఉంటూ భూమిని సూర్యుడి దగ్గరగా వెళ్ళిపోకుండా, సూర్యుడికి దూరంగానూ జరిగిపోకుండా సమాంతరంగా తిప్పేటువంటి గొప్ప గ్రహం గురుత్వాకర్షణ శక్తి అనేటువంటి గ్రహం. అదే గురుత్వాకర్షణ శక్తి గురుగ్రహమే తిప్పుతోంది. ఎందుకని? సృష్టి నాశనం అయిపోకుండా కాపాడేది, చంచలమైన భూమిని వినాశనం కాకుండా కాపాడేటువంటి గురుగ్రహం. అలాగే నిత్య జీవితంతో, కోరికలతోటో, మనోవేదంతోటో, దుఃఖంతోటో ఈ జీవితాన్ని కాల్చుకునేటువంటి గురువు వీటి వద్దకు వెళ్ళకు, దీనివల్ల నీకు ఈ నష్టమైన నష్టం కలుగుతుంది, దీనివల్ల ఇబ్బంది కలుగుతుంది అని ప్రబోధించేటువంటి వాడు గురువు. నీకు ఇది అవసరం లేదు కనుక పరమాత్ముడు ఇవ్వలేదు అనుకో, నీకు అవసరమైతే తప్పకుండా ఆయన ఇచ్చి ఉండేవాడు అని అతన్ని జ్ఞానం వైపు తీసుకెడుతూ కాలిపోకుండా కాపాడగలిగినటువంటి వాడు గురువు కనుక గురుగ్రహంతో పోలుస్తూ ఈయన్ని సద్గురువు అని చెప్పారు. ఇక్కడ గురువు చేసేటువంటి గొప్ప పని అదే. ఏ శిష్యుడు వెళ్ళి అడిగినా నీకు ఇది అవసరం లేదు నాయన, అన్నీ కాలం సమకూరుస్తుంది, ప్రకృతి సమకూరుస్తుందనే చెబుతాడు గురువు. నేను సమకూరుస్తానని చెప్పడు. గురుగ్రహం కూడా నేను చేస్తానని చెప్పదు. దుఃఖంలోకి వెళ్ళిపోయేటువంటి భూమిని వెనక్కి లాగిపెట్టి సమాంతరంగా తిప్పుతూ తన పని తను చేస్తూ ఉంటుంది గురుగ్రహం. అలాంటి నవగ్రహాల గురించి జ్యోతిష్శాస్త్రం చెబుతుంది. ఆ నవగ్రహ ప్రభావమే పంచభూతాల మీద ఉంటుంది. పంచభూతాలు ఎక్కడి వరకు ఉన్నాయంటే భూమి చుట్టూ వ్యాపించి ఉన్నాయి. మరి వీటి ప్రతి సంవత్సరం మారుతోంది కదండి, ఎందుకని ఈ మార్పు, ఈ మార్పు ఎలా వచ్చింది అని ఒక నిమిషం మనం ఆలోచిస్తే, మాయ వల్ల జగత్తంతా ఎప్పుడూ కల్పితంగానే ఉంది. విశేషమైనటువంటి మాయ ఎంత గొప్పవాడినైనా సరే అధపాతాళానికి తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని యోగమాయ అంటారు. ఈ మాయ కూడా శ్రీమన్నారాయణ యొక్క కల్పితమే. ఈ మాయే లేకపోతే జీవకోటి కూడా జరగదు. నారదుడు మహాభక్తుడు నిరంతరం నారాయణ మంత్రాన్ని జపించేవాడు. ఒకసారి ఆయన లోకాలన్నీ తిరుగుతూ శ్రీమన్నారాయణ నమస్కారం చేసి, ఈ జనమందరూ ఈ మాయలో పడి కొట్టుకుంటున్నారు, వీడికి ఎందుకు జ్ఞానం కలగదు స్వామి? జ్ఞానం కలిగితే నాలాగే నిశ్చలంగా ఉండొచ్చు కదా, ఆనందంగా ఉండొచ్చు కదా, ఈ దుఃఖం ఎందుకు అని అడిగాడు. అడిగితే నారదా, ఈ మాయ ఎవరూ దీనికి అతిక్రమించడానికి అవకాశం లేదు. స్థితప్రజ్ఞత్వం కలగాలి అనుకుంటే జ్ఞానం కలగాలి. ఆ జ్ఞానం కంటే ముందు ఒక మాయ ఉంటుంది. ఆ మాయ నిన్ను ప్రలోభానికి లోను చేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఎలా ఉంటుంది ఈ మాయ అంటే, నా కంటితో చూశాను కదా అంటావు. రోడ్డు మీద ప్రయాణం చేస్తుంటే మార్గ మధ్యంలో దూరంగా నీళ్లున్నట్టుగా కనపడతాయి నల్లటి రోడ్డు మీద. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ నీళ్లు లేవు. నా కళ్ళతో చూశాను, ఇది యథార్థమని నువ్వు చెప్పినా సరే అక్కడ ఆ జలమే లేదు, అది మాయ. చూసిన నీ కళ్ళే. అంటే మన కళ్ళు కూడా మన్ని మోసగిస్తున్నాయి అంటే ఏమిటి అర్థం? ప్రకృతిలో మాయ లేనటువంటిది ఏదీ లేదు అని నారాయణమూర్తి చెబితే నారదుడు నవ్వుకున్నాడు. నేను దీనికి అతీతుణ్ణి, నేను అన్నీ జయించాను అంటే అప్పుడు స్వామివారు అన్నారు, నువ్వు జయించలేదు నారదా, నిరంతరం నా నామ సంకీర్తన చేసేందువల్ల నిన్ను జయించేలా నేను తయారు చేశాను. జ్ఞానాన్ని ప్రసాదించి వీటన్నిటి నుంచి నువ్వు అధిగమించేలా చేశాను నేను, అంతేనే తప్ప నీకు నువ్వుగా జయించలేదు. లేదు స్వామి, దీనికి నేను అతీతుణ్ణి అయిపోయాను ఇప్పటికే. ఈ యోగమాయ కానీ, ఈ ప్రకృతి కానీ, ఈ భువనాలు కానీ నన్ను ఏమీ ఇంకా ఇది చేయలేదు అని ఆయన గట్టిగా ఇది చెప్పాడు. అలాగా అయితే నువ్వు దీనికి అతీతుడు కాదు అంటావు అంటే నేను కాదు స్వామి అన్నాడే. అప్పుడైతే ఓ పని చేయి, నువ్వు అతీతుడు అని నేను నిరూపిస్తాను అని నీకు అనిపిస్తోంది, కానీ నువ్వు అతీతుడు కాదు, కాబట్టి ఆ కొలంలో స్నానం చేసిరా అని నారదుడు ఉపదేశం చేశాడు ఈ యొక్క శ్రీమన్నారాయణుడు. సరే, నేను చాలా గొప్పవాడిని, నా యొక్క ప్రజ్ఞ చెప్తాను అని కొలంలోకి వెళ్ళి ఆయన స్నానం చేశాడు. స్నానం చేయగానే పైకి వచ్చేటప్పటికి అక్కడ శ్రీమన్నారాయణ అంతర్ధానం అయిపోయాడు. ఒక సౌందర్యమైనటువంటి స్త్రీగా ఈ నారదుడు మార్పు చెందాడు. మునిగి పైకి వచ్చేటప్పటికి అంటే మాయ ఆవహించేసింది. చూసుకున్నాడు, చాలా అందంగా ఉన్నాడు. ఏమిటి నాకు, నేను ఎక్కడ దాన్ని, అసలు నేను ఎక్కడ పుట్టాను, నా స్థితి ఏమిటి అని అగమ్యంగా అది ఎక్కడ పుట్టిందో కూడా గుర్తులేదు మాయ వల్ల. అలా ఆ యొక్క సరస్సులో సంచరిస్తూ ఉండగా ఒక చక్రవర్తి వేటకని వచ్చి ఈ యొక్క మాయారూపంలో ఉన్నటువంటి నారదును చూసి ఆ రూపురేఖ విసా ఆ విలాసాలకి ముగ్ధుడై ఆవిడ్ని వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకుంటే ఆయనకి అరవై మంది సంతానం కలిగింది ఆ స్త్రీకి, స్త్రీ రూపంలో ఉన్నటువంటి నారదుడికి. కలిగేటప్పటికీ అరవై మంది పిల్లలు ఆడుకుంటున్నారు, పెరుగుతున్నారు, పెద్దవాళ్ళు అవుతున్నారు. కొద్ది కాలం అయ్యేటప్పటికీ దురదృష్టవశాత్తు నీట మునిగి అరవై మంది ఒక కొలంలో స్నానం చేస్తూ ఏకకాలంలో మృతి చెందారు. బోరు బోరుని దుఃఖిస్తున్నాడు. మహారాజు కూడా కాలగర్భంలోకి వెళ్ళిపోయాడు. నాకింతమంది సంతానాన్ని ఇచ్చారు, ఒకే సమయంలో ఈ భర్త ఈ సంతతి అంతా అంతమైపోతే నేను ఎలా బతకాలి, నాకేమిటి దిక్కు, ఈ నేను ఎందుకు నేను జన్మించి ఏం ఉపయోగం ఉంది నా వల్ల అని ఎంతో మదనపడిపోతూ దుఃఖిస్తూ తాపత్రయపడిపోతుంటే ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనపడి, ఇది ప్రకృతి సిద్ధం కదా, సృష్టి సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవి కాలగర్భంలో కలవాలి, ప్రకృతి ధర్మం అది. నారాయణుడు పది అవతారాలు ఎత్తాడు, అయినప్పటికీ ఆయన కూడా తరాన్ని చాలించాడు. ఎందుకంటే ప్రకృతిలో ఎవరూ దీనికి భిన్నమైన వాడు కాదు. నువ్వు మాయ వల్ల దుఃఖిస్తున్నావు, మాయ లేకపోతే నీకు ఈ వ్యామోహం ఎందుకు కలుగుతుంది అన్నాడు. కనిపించిన దాన్ని నాకు కాకపోతే ప్రేమ ఎవరికి ఉంటుంది, ఇది మాయ నువ్వంటావు, నేను మాయన్ను, నా బాధ్యత అనుకుంటాను నేను, నాకు ఈ మనోవేదన కలుగుతోంది దీనివల్ల, కాబట్టి నువ్వు దీని పరిష్కారం చెప్పమని చెప్ చేతనైతే చెప్పమంటే చేయగలను, ఒక్క పని చేయి, నువ్వింత దుఃఖిస్తున్నావు కనుక ఆ పిల్లల్ని బతికించేటువంటి విధానాన్ని నేను చెబుతాను, నువ్వు ఈ కొలంలోకి వెళ్ళి కుడి చెయ్యి పైకి పెట్టి స్నానం చేసిరా అని ఈ మాయారూపంలో ఉన్నటువంటి నారదుడికి శ్రీమన్నారాయణే వృద్ధ బ్రాహ్మణుడు చెప్పాడు. చెప్పేటప్పటికీ ఆయన నదిలోకి వెళ్ళి స్నానం చేసి ఈ చేయి పైకి పెట్టి పైకి లేచాడు. చేయి తడవనివ్వద్దని చెప్పారు ఆయన. ఎప్పుడైతే పైకి లేచాడో మళ్ళీ నారదుడికి ఆయన నిజస్వరూపం వచ్చేసింది.
మళ్ళీ పైకి వచ్చి ఏమిటి నారదా ఈ యొక్క ప్రదేశంలో ఉన్నావన్నారు. ఏమో స్వామి, ఎవరు ఇక్కడ ఎవరో ఒక అరవై మంది మృత శిశువులు ఉన్నాయి, ఇవన్నీను ఈ శిశువులన్నీ ఎవరివి అంటే ఇదంతా నీ సంతానమే నారదా అన్నాడు. స్వామి, నేను బ్రహ్మచారిని, ఆ జన్మ బ్రహ్మచారిని, నాకు సంతానం ఏమిటి, నాకు ఈ వ్యామోహం ఏమిటి, నేను ఎందుకు దుఃఖిస్తాను, ఈ మాయ నన్ను ఎందుకు కబళిస్తుంది, నాకు ఇలాంటివన్నీ తప్పించుకునే యువతలకు వచ్చాను, నీకు చరణదాసుడయ్యాను నేను అన్నాడు. అనేటప్పుడు కాదు నారదా, నువ్వు ఇప్పుడు నారదుడివి, ఒక్కసారి ఆలోచించు, నాకు ఏమీ అగమ్యంగా ఉంది, ఒక్కసారి నీ కుడి చేతిని చూసుకో అన్నాడు. ఎప్పుడైతే కుడి చేతిని చూసుకున్నాడో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నారదుడి చేతికి గాజులు ఉన్నాయి. అది చూసుకున్నాడు. ఏమిటి స్వామి, నా చేతికి గాజులు ఎవరు తొడిగారన్నారు. ఇది నువ్వే తొడుక్కున్నావు, యోగమాయ చేత నువ్వు పూర్వంలో ఒక స్త్రీవి అని చెప్తే నువ్వు నమ్మలేదు, ఆ వ్యామోహం చేతే.